ఏం చేస్తుందంటే రెన్యూవబుల్ ఎనర్జీ ఒకటి, అన్నిటిని రెన్యూవబుల్ ఎనర్జీ అన్నమాట. సూర్యుడి నుంచి నేల ఇది మనకు వచ్చే శక్తిని అంతా వాడుకోవాలి. రెన్యూవబుల్ ఎనర్జీ అంటే ఇప్పుడు సోలార్ సిస్టమ్తో అంతా ఇళ్ళన్నీ తీసేసి కరెంట్ అమ్ముకునే స్థాయి దాకా తీసుకెళ్ళాలని, అదొకటి. రెండోది, దీంట్లో అరటికాయలో మీరు మొన్న మధురై అటు వెళ్ళినప్పుడు కూడా మీకు ఉంటుంది. నేను అలా అడుగుతా ఉన్నాను, నాకు ఒక షర్ట్ ఉండాలి. ఆల్రెడీ నేపాల్ నుంచి ఒకసారి టీడీహెచ్ వాళ్ళు క్లాత్ తయారు చేస్తున్నారు ఏసీ. అప్పటి నుంచి నేపాల్ నుంచి తెప్పించుకుని ఈసారి ఆ షర్ట్ అర్థం మనకి ఎలా ఉంటుంది అంటే కొద్దిగా లైట్గా గోని పట్ట అంతే, ఇంకా ఫైన్గా ఉంటుంది, కొద్దిగా గళ్ళగళ్ళగా ఉంటుంది నెట్ లాగా. ఆ షర్ట్స్ ఇప్పుడు వస్తుంది.
ఫినిషింగ్ చాలా బాగుంటాయి.
రెండోది
ఇంకొకటి ఒక చిన్న విషయం ఏంటంటే, ఇంకోటి మనకి దేవుడికి ఒత్తులు పెడతాం కదా, అవి కూడా చేసుకోవచ్చు మన దీంతో. ఇదిగోండి, అది మర్చిపోయినా. ఇటు మనం ఒలిసినప్పుడు ఇది వస్తుంది అనమాట. ఇది వేస్ట్ లేకుండా దీన్ని ఏంటంటే మనం దేవుడికి మనం దీపారాధన చేస్తాం కదా ఒత్తులు, దాన్ని కూడా చేసుకోవచ్చు అన్నమాట దీంతో.
ఓకే,
ఇది కూడా కొంచెం ఆరబెట్టామంటే ఇంక దాన్ని వెలిగించామంటే ఇది ఆరదు అనమాట.
సో ఇది నానా ఒకసారి ఇదిగో ఇప్పుడు ఇదంతా కూడా మీరు ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర తోటలు ఉన్నాయి అనుకోండి, మీకు జస్ట్ కావాల్సింది తోటలో ఉన్న రైతులందరూ ఏం చేస్తారు, కొట్టేసి పడేస్తారు.
ఎన్ని యూజెస్ అనమాట మీరు చెప్పేది అరటి చెట్లు.
ఏంటంటే ప్రొడక్షన్ ప్రొడ్యూస్ చేసేవాడు అంటే తయారు చేసేవాడు రీప్రొడక్షన్కి వెళ్ళలేడు, ఎప్పుడు కష్టం అవుతుంది. సార్ బషీర్ సార్ వచ్చారు మనకి ఒకసారి, మనకి Welcome sir.
సార్ నమస్తే. Youth.
అయితే దీంట్లో కాస్టిక్ సోడా ఉంటుంది. మీకు చొక్కా మీద ఇప్పుడు నీకు అంటించాను అనుకోరా, దీని మీద ఏమంటుంది, దీంట్లో కాస్టిక్ సోడా ఉంటుంది, మరక వద్దు, మనకు మరకపోదంటాం. దీన్ని కానీ మీరు ఈ బోధు ఇవన్నీ ఆకులు కానీ అన్నిటిని మనం ఏం చేయాలంటే వీటిని కాల్చుకోవాలి. కాల్చేసిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిద ఒక కుండలో వేసుకోవాలి. అంటే నేను ఎప్పుడూ చేసాను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఒక ప్రయోగం, స్కూల్ కాలేజీ డేస్లో కాస్టిక్ సోడా ఎలా తయారు చేసుకోవాలి. కాస్టిక్ సోడా అంటే బట్టల సోడా, కెమికల్ మాట, కాస్టిక్ కెమికల్ మాట అది. దాన్ని ఇప్పుడు సబ్బుల్లోకి లైట్గా వాడుతుంటారు, మురికి ఇట్లకి పోవాలి దాన్ని. సో దీన్ని కాల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత వేస్ట్ అంత వచ్చింది దాన్ని మళ్ళీ మనం కాల్ చేసుకొని ఒక కుండలో ఆ బూడిదంతా వేసి, ఆ బూడిదకి మళ్ళీ ఇంకో పైన ఇంకో కుండ కట్టి నీళ్లు ఇలా నెమ్మదిగా డ్రిప్ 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 పడేలాగా, ఒకేసారి నీళ్లు పోతే కాదు గట్టగట్టేస్తుంది. డ్రిప్ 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 పడితే ఏమవుతుందంటే మళ్ళీ దానికి కింద రెండు పెట్టి ఇది పెడితే ఆ నేల నుంచి వచ్చేటువంటి వస్తుంది అన్నమాట ద్రవం. దాన్ని మళ్ళీ కొద్ది ప్రాసెస్ చేస్తే కాస్టిక్ సోడా వస్తుంది. వెరీ అది అంటే వేరే రసాయనాలకి ఇట్లా కావాలన్నమాట. సో దీని అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఒక నార నుంచి ఇటు నుంచి చెట్టు గెలగొట్టి తినేసేయడమే కాదు. సో మీకేంటంటే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వెదురు నుంచి అన్నిటి నుంచి ఎక్కడ ఏది దొరికితే దాని నుంచి తీస్తున్నారు. ఇవి మన కొన్నిసార్లు మన తోటల కాడ మనకి ఇవి ఉంటున్నాయి కదా చెట్లు, ఏది బొమ్మ జమ్ముడు లాంటి, అలా బొమ్మ జమ్ముడు కాదు, వేరే వస్తున్నాయి కదా, వాటిని కాడ ఇప్పుడు కొద్దిగా నారు తీసి పట్టాలు చేయడానికి ఇట్లా చేస్తున్నారు. మీరు అప్పుడప్పుడు ఎప్పుడన్నా అవకాశాలు ఉంటే మీకు కలబంద లాంటిది కొద్దిగా పెద్దగా ఉంటుంది అవి వాటిలోంచి.
కలబంద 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 లాంటిదా?
అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఇప్పుడు అలా అంటే అవి కాదు, వేరే ఉన్నాయి కదా, వాటితో ఇస్త్రాకులు చేస్తున్నారు ఇప్పుడు, ఇవన్నీ వస్తుంది. సో యూత్ అంటే రిన్యూవబుల్గా వాడుతున్నారు, రీప్రాసెసింగ్లోకి వెళ్తున్నారు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది ఒక్కటే కాదు ఆలోచించొద్దు. ఓకే, రీప్రాసెసింగ్ ఏది చేయొచ్చు అన్నది, ఏది చేయొచ్చు అన్నది. ఓకే, మీకు ఒక కోళ్ళ ఫారం దగ్గర ఉన్నారు, ఒక కోళ్ళ ఫారం దగ్గర ఉంటే ఆ కోడిగుడ్లు అన్ని పెంకులు వస్తున్నాయి అనుకోండి, ఆ పెంకుల్ని కాల్చి దాని పౌడర్ ఈరోజు కోడిగుడ్ల పెంకు చాలా కాస్ట్, అది కావాలా. సో అది ఏదో ఒకటి మీరు చిన్న ప్రాసెస్ ఎదుర్కోవచ్చు అన్నమాట. అవకాశాలు ఉండే బతకడానికి బోల్డ్ ఉండే అవకాశాలు. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు కొద్దిగా విప్పి ఇంట్రెస్ట్ చూసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక పని చేసుకుంటే రోజు కూలిగా అది చదువుకునేది కూలిగా లెక్క అయితే కుదరదు అది. సో కొద్దిగా మీ ఇక్కడ ఏంటంటే ఐడియా ఏంటంటే కొద్దిగా ఐడియాలు ఇచ్చి ఓపెన్ చేసి వ్యవసాయ రంగంలో ఉన్నట్టు కొన్ని చూపెడతాం కొంతవరకు, తక్కింది మీరు you can do it lot అది
ఏంది? కానీ కానీ కానీ.
జస్ట్ ఇదే చూపించారన్నమాట ఇది.
చెప్పమంటారు సార్ మీరు?